జై శ్రీమన్నారాయణ. ఇది వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి దేవస్థానం, అనంతగిరి అని చాలా అద్భుతమైనటువంటి ఆలయం. చాలా సర్వాంగ సుందరంగా ఉంటుంది. పచ్చటి ప్రకృతి మధ్యన కొండల నడుమ విరాజిల్లుతూ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎంతో ఆనందంగా భాసిల్లుతూ ఉంటున్నటువంటి క్షేత్రం అనంత పద్మనాభ స్వామి దేవస్థానం, అనంతగిరి క్షేత్రం. చక్కగా అందరూ సేవించుకోండి. ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారు. స్వామివారి యొక్క రథశాల. భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసినటువంటి రేకుల షెడ్ ప్రధాన రాజగోపురానికి దక్షిణం వైపు ఉంటుంది, తూర్పు దిక్కుగా కూడా ఉంటుంది. ఎండ తగలకుండా, వర్షానికి తడవకుండా ఉండడం కోసమని చక్కగా ఇక్కడ షెడ్ ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణానికి ఒకవైపు గరుత్మంతుడు, మరొక వైపు హనుమంతుడు. ఆలయ రాజగోపురం. ఆలయం యొక్క శిఖరం, ప్రధాన గర్భాలయం యొక్క శిఖరం, శిఖర కలశం.
వచ్చింది కాలభవిష్యత్తు.
ఆలయ మెట్ల మార్గం.
ఇలా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి. వెలిసినటువంటి ఆలయం. ఆలయానికి ఎదురుగా ఉసిరి చెట్టు, మామిడి చెట్టు, ధ్వజస్తంభం, చాలా అద్భుతమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలోనే స్వామివారు కొలువు తీరుంటారు. అనంత పద్మనాభ స్వామి దేవస్థానం, అనంతగిరి. స్వామివారిని సేవిస్తే సకల పాపాలు తొలగుతాయి. కావున మీరు తప్పకుండా ఈ క్షేత్రాన్ని సేవించండి, దర్శించండి. అనంత పద్మనాభ స్వామి దేవస్థానం, అనంతగిరి, వికారాబాద్ జిల్లా. ఆలయానికి సంబంధించినటువంటి దర్శన వేళలు. మీరు వచ్చి అనంత పద్మనాభుణ్ణి దర్శించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.